జగన్ గారు ఒక కోటి రూపాయలు ఇచ్చారు, అది ఖర్చు పెట్టి నేనే ఆ కోటి రూపాయలకి నేనే బాధ్యత అధ్యక్ష. నా చేతులతోనే నేనే మానిటరింగ్ చేసి పశు పాలు, నీళ్లు, దాంతోపాటు ఎవరైతే దినుసులు ఉన్నాయో ఆ దినుసులు కూడా, ఒక నిమిషం ఒక నిమిషం ఆ దినుసులు కూడా దినుసులు కూడా నా అధ్యక్షతనే, బాధితులే నా అధ్యక్షతనే అవి కొని బాధితుకు వచ్చి నేను నా చేతులతోనే నేనే వెళ్ళి మొత్తం. అధ్యక్ష ఒక నిమిషం ఉండండి, నా తర్వాత మాట్లా మాట్లాడతా మాట్లాడు తర్వాత మాట్లాడు, నువ్వు మాట్లాడతా మాట్లాడు పర్లేదు మాట్లాడు, మరి చేయిస్తావు కదా.
అధ్యక్ష మరి సరే, అంటే ఎవరికైనా లబ్ధి చేకూరలేదేమో దాని గురించి మాట్లాడతారు అధ్యక్ష. బాధ్యత కలిగిన ఎవరైనా సరే జవాబుదారి జవాబుదారీ ఉన్న వ్యవస్థకి డొనేషన్ ఇవ్వాలి అధ్యక్ష. మేము కూరగాయలు ఇచ్చాం, పాలు ఇచ్చామంటే మీరు వంద కోట్లు అని చెప్పండి. అయితే కోటి రూపాయలకి ఎందుకు, కోటి రూపాయలు ఎందుకు? దానికి ఏమైనా లెక్కపత్రం ఉంటుంది అధ్యక్ష? ఓ ప్రభుత్వం ఉంది, ఒక బాధ్యత కలిగిన రాజకీయ పార్టీ ఒకవేళ డొనేషన్ ఇవ్వాలనుకుంటే ఎవరికి ఇవ్వాలి అధ్యక్ష? ఆ అధికారుల ఆధ్వర్యంలో నిర్వహించే వ్యవస్థకి ఇవ్వాలి అధ్యక్ష. మీరు ఇచ్చే చాలా మంది ఇచ్చారు అధ్యక్ష. అదే కోటి రూపాయలు, అది ఆ పార్టీ వంద కోట్లు ఇచ్చినా తక్కువే, కానీ పది లక్షలు యాభై లక్షలు కోటి రూపాయలు ఇచ్చిన చాలా మంది ఉన్నారు అధ్యక్ష. ఎల్ఓపి గారు ఆ విధంగా మాట్లాడతాం కరెక్ట్ కాదు అధ్యక్ష.
Please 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 please
మేమేం కాదంటలా, దాన్ని ఏం కాదంటలేదు అధ్యక్ష. కోటి రూపాయలు ఇచ్చి ఉండొచ్చు, కానీ ప్రభుత్వానికి చెల్లించలేదు అంటున్నారు అధ్యక్ష.
please
గారు మంత్రి గారు బాగా చెప్పారు. ఇప్పుడు అదే మా డౌట్, ఏదైతే సభ్యుడు వేసిన ప్రశ్న ఏంటి, మీకు వచ్చిన మీ నిధుల్ని ఆ నిధులు ఎక్కడ ఖర్చు పెట్టారు, ఇంకా లబ్ధిదారులు ఉన్నారు, ఇంకా దాని విక్టిమ్స్ ఉన్నారు, వాళ్ళు సక్రమంగా అవ్వలేదు, అందరూ అక్రమాలు జరిగాయి అన్నారు. మాకు నమ్మకం లేదు కాబట్టే మా కోటి రూపాయల్ని మేము ఎవరైతే నిజమైన నిజమైన విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళకి అందే ఏర్పాటుని మేము చేసుకున్నాం మేము చేసుకున్నాం.
okay please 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 L O P గారు ఇంకా ఇంకా క్లోజ్ చేయండి
మాకు మీ మీద నమ్మకం లేదు కాబట్టే, మీరు మీరు సక్రమంగా దాన్ని వినియోగించలేదు కాబట్టే దయచేసి దాన్ని మా మేమిచ్చిన మా పార్టీ నుంచి ఇచ్చిన సాయాన్ని మీరు ప్రశ్నించి ఈ రకంగా కొవ్వొత్తులకి మేము కొవ్వొత్తి అగ్గిపెట్టెకి ఇచ్చామని చెప్పలేదే.
సార్. ఇంకేం
మేము ఇచ్చింది మేము ఇచ్చింది కొవ్వొత్తి అగ్గిపెట్టెకి ఇవ్వలేదు, మేము ఇచ్చింది పాలకి, నీళ్ళకి, దాంతోపాటు నిత్యావసర సరుకులు వాటికి బిల్లులతో సహా ఇమ్మంటే నా దగ్గర బిల్లు ఉన్న బిల్లు కూడా పంపిస్తాను, చూసుకోండి. హార్డ్ కాపీ అది.
ఓకే ప్లీజ్ ప్లీజ్ ఎల్ఓపి గారు, రెవెన్యూ మినిస్టర్ గారు క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి.
సార్ ప్రశ్న అడిగిన సో ప్రశ్న అడిగిన సోదరుడు సార్, ఇంతమంది ఉన్నారన్నారు సార్. చిత్తశుద్ధి ఉంటే నిజంగా అతను ఒక సింగనగర్ ప్రాంతంలో ఉంటా అంటున్నాడు, నేను ఇంత ఇచ్చా అంటున్నాడు. రెండు పేర్లు రెండు పేర్లు తీసుకొచ్చి ఇగో ఈ ఫలానా అప్పారావుకు రాలేదు, లేదు ఈ ఫలానా సుబ్బారావుకు రాలేదు అని చెప్పి చెప్పగలిగాడు అధ్యక్ష? చెప్పలేడు అధ్యక్ష. ఎందుకంటే ఎవ్వరు లేరు అధ్యక్ష. క్షేత్రస్థాయిలో అందరికీ అందాలని చెప్పి పది సార్లు, ఎందుకంటే టెక్నాలజీ వాడి సచివాలయంలో మన బోర్డులు పెట్టి తర్వాత టెక్నాలజీ వాడి ఐవీఆర్ఎస్ వాడి ఎవరైనా ఉంటే కూడా మేము మంత్రులు అక్కడ కలెక్టరేట్ లో ఉండి అందరికి కూడా హండ్రెడ్ పర్సెంట్ వచ్చేదాకా మేము చేసాం అధ్యక్ష. వాళ్ళు రెండు పేర్లు చెప్పలేకపోయారు అధ్యక్ష. లక్ష మంది రెండు పేర్లు చెప్ప.
ఇంకేమైనా ఉంటే ఒకవేళ ఇస్తే కనుక చర్యలు తీసుకోండి.
ఇన్వెస్టిగేషన్ ఓపెన్ డొమైన్ అధ్యక్ష.
ఇస్తే చర్యలు తీసుకోండి. చెప్పారు కదా, చెప్పారు కదా, ఇంకెందుకమ్మా చెప్పారు క్లారిటీగా.
మేము చేసిన ప్రతి ఒక్క పేరు కూడా ఓపెన్ డొమైన్ లో ఉంది అధ్యక్ష.
మీరు మీరు క్లారిటీగా చెప్పారుగా. వన్ మినిట్ అరుణ్, కూర్చోవా బాబు, కూర్చో, కూర్చో స్వామి, కూర్చో, కూర్చో, నువ్వు కూర్చో.
అధ్యక్ష అధ్యక్ష రెండు విషయాలు అధ్యక్ష. మేము అడిగింది ఏంటి? మేము అడిగింది మీకు ఫండ్స్ ఎంత వచ్చినాయి, ఎంతమందికి ఖర్చు పెట్టారు, ఇంకా ఏమైనా ఉన్నారా, ఉంటే వాళ్ళకి ఎప్పుడు లోపు చేస్తారని అధ్యక్ష. ఇప్పుడు రెవెన్యూ మంత్రి గారు లేచి ఒకరి పేరు చెప్పండి, ఇద్దరి పేర్లు చెప్పండి, ఓపెన్ ఛాలెంజ్ డిమాండ్ అని అంటున్నారు అధ్యక్ష. మేము అడిగింది అధ్యక్ష, అధ్యక్ష
One minute one minute one minute one minute
open domain, okay open domain, sorry నేను లేదు ఓపెన్ డొమైన్ అధ్యక్ష. వందల మంది పార్థసారథి గారు, మంత్రి గారు కృష్ణా జిల్లా వాసి ఇక్కడ ఉన్నారు. వందల మంది, ఒకరు కాదు.
బీర్లు మూడు వేల ఏడు వందల యాభై మూడు పాయింట్ ఏడు ఆరు లీటర్ల స్వాధీనం చేసుకోవడం జరిగింది. తొమ్మిది వందల తొంభై ఏడు వాహనాలను సీజ్ చేయడం జరిగింది అధ్యక్ష. అలాగే రెండు వేల ఇరవై మూడు ఆరు వేల ఆరు వందల నాలుగు కేసులు, ఏడు వేల నాలుగు వందల తొంభై ఒకటి నేరస్తుల సంఖ్య, స్వాధీనం చేసుకున్న ఐఎంఎఫ్ఎల్ లీటర్లు ఒక లక్ష ఆరు వేల ఎనభై రెండు పాయింట్ ఒకటి తొమ్మిది, స్వాధీనం చేసుకున్న బీర్లు తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది పాయింట్ ఏడు మూడు, స్వాధీనం చేసుకున్న వాహనాలు పదిహేను వందల ఎనభై మూడు, మొత్తం ముప్పై నాలుగు వేల నూట డెబ్బై ఏడు కేసులు బుక్ చేయడం జరిగింది అధ్యక్ష. నలభై వేల తొమ్మిది వందల పంతొమ్మిది నేరస్తుల్ని ఐడెంటిఫై చేయడం జరిగింది అధ్యక్ష. స్వాధీనం చేసుకున్న ఐఎంఎఫ్ఎల్ లీటర్లో రెండు లక్షల నలభై వేల ఇరవై నాలుగు లక్షల రెండు వేల ఏడు వందల ఎనభై రెండు లీటర్ల అధ్యక్ష. స్వాధీనం చేసుకున్న బీర్లు ముప్పై తొమ్మిది వేల ఐదు వందల ఎనభై రెండు పాయింట్ ఐదు ఐదు, స్వాధీనం చేసుకున్న వాహనాలు పదివేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది.
Ashok Babu.
అధ్యక్ష, గత ఐదు సంవత్సరాల్లో బహుశా ఆంధ్రప్రదేశ్లో వచ్చినంత నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ ఏ రాష్ట్రంలో వచ్చి ఉండదు అధ్యక్ష.